నమస్కారం, నా పేరు డాక్టర్ అరుణ్ రాఘవేంద్ర, మెడినైన్ హాస్పిటల్. మెడినైన్ అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ 4 పిల్లర్స్ బేస్ చేసుకొని treatment ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి యాంటీ ఏజింగ్ స్కిన్ కేర్ ఎలా తీసుకోవాలి. యాంటీ ఏజింగ్ స్కిన్ కేర్ అనేది మెయిన్గా ఆయుర్వేదంలో వాత్, పిత్, కఫ్ ఈ 3 బేసెస్, 3 పిల్లర్స్ మీద ఉంటుంది. దాంతోపాటు పంచమహాభూతస్ మీ డైట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ, దానివల్ల స్కిన్ అనేది వ్రింకిల్ అవ్వడం కానీ, డ్రైనెస్ అవ్వడం కానీ, ఎక్కువ పిగ్మెంటేషన్ కానీ, కాస్మెటిక్ ప్రోడక్ట్స్ వల్ల డ్యామేజెస్ అవ్వడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎలా హెల్తీగా ఎలా మార్చుకోవాలి, ఎలా చూసుకోవాలి అనేది చూసుకుందాం. ఎలా అబ్జర్వ్ చేసుకోవాలి, వాత కండిషన్లో ఎలా ఉంటుంది, పిత్తం పెరిగినప్పుడు ఆ కండిషన్లో ఎలా ఉంటుంది, కఫ కండిషన్లో ఎలా ఉంటుందో ఈ 3 బేసెస్లో మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో యాంటీ ఏజింగ్ స్కిన్ కేర్లో ఎక్కువగా వాత ప్రకారంగా వచ్చేసి స్కిన్ అనేది డ్రైగా ఉండడం కానీ, ఇలా గీసినప్పుడు స్కిన్లో డ్రైనెస్ వైట్ కలర్ లేయర్లా ఫామ్ అవడం కానీ, వ్రింకిల్స్ లాగా ముడతల్లాగా రావడం కానీ, లేదు అని అంటే ఎక్కువగా డ్రైనెస్ ఉండి దాంతోపాటు ప్యాచెస్ ప్యాచెస్ రావడం కానీ, టచ్ చేసినప్పుడు కూలింగ్ నేచర్లో ఉండడం కానీ దీని ఒక లక్షణాలు అన్నమాట. అప్పుడు ఈ ఒక లక్షణాలు వచ్చినప్పుడు ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేయాలి ఆయుర్వేదంలో? ఆయిలీ సబ్స్టెన్స్ హర్బల్స్ కానీ, లేదు అని అంటే స్కిన్ ప్యాకింగ్ టైప్ కానీ, ఆయిల్ కంటిన్యూయేషన్ మార్నింగ్ టు ఒకసారి మార్నింగ్ అప్లై చేయడం, ఈవినింగ్ అప్లై చేయడం, ఇలాంటి కొన్ని తరచుగా చూస్తూ చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా పిత్త ప్రకారంగా వచ్చేస్తే ఎక్కువగా స్కిన్ అనేది ఆయిలిష్గా, రెడ్డిష్గా, హాట్ ఇన్ నేచర్లో ఉంటుంది. హాట్ ఇన్ నేచర్లో అంటే స్కిన్ అనేది ఎక్కువగా వేడిగా ఉండడం కానీ దీని ఒక లక్షణాలు అనమాట. సో ఆ యొక్క లక్షణాలు రావడం వల్ల వ్రింకిల్స్ కొంచెం రావడం ఇవి జరుగుతుంది. దీని ఒక ట్రీట్మెంట్స్ ఏంటి? ఈ treatment వచ్చేసి మెయిన్లీగా వాతాన్ని డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి. ఎక్కువగా డీటాక్సిఫికేషన్ చేసుకున్న తర్వాత మన బాడీలో ఉన్న సబ్స్టెన్స్ టాక్సిక్స్ వెళ్ళిపోయిన తర్వాత స్కిన్ ప్రోడక్ట్స్ యూస్ చేసుకోవచ్చు. ఎక్కువగా క్రీమ్స్ కానీ, అంటే శతధౌత గ్రిత్ కానీ, ఇలాంటి క్రీమ్స్ హైపర్ పిగ్మెంటేషన్స్లో కానీ, సన్కి ఎక్స్పోజ్ అయిపోయినప్పుడు స్కిన్ కంటిన్యూగా వచ్చేసి డ్రై డ్రై వచ్చేసి రాలడం జరుగుతూ ఉంటుంది. ఈ కేసెస్లో ఇలా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు కఫ గురించి మాట్లాడాం. కఫ వచ్చేసి మెయిన్లీగా స్కిన్ వైటిష్ కలర్లా ఎక్కువ ఇచ్చింగ్ సెన్సేషన్ కానీ లేదు అని అంటేనేమో ఎల్లోయిష్ కలర్ల స్కిన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఒక స్కిన్ కండిషన్లో ఎక్కువగా మనము ఆయిలీ సబ్స్టెన్స్ కానీ లేదు అని అంటే స్కిన్ ఎక్కడ డ్యామేజ్ అవుతుంది, ఒక్కొక్కసారి మన ఫేస్లో కానీ హ్యాండ్స్లో కానీ లేకపోతే లెగ్స్లో కానీ ఎక్కువగా రెడ్డిష్ కలర్గా మారడం జరుగుతుంది, వైట్గా ఎక్కువ కనిపించడం జరుగుతుంటుంది. ఎక్కువ కాస్మెటిక్స్ ప్రోడక్ట్స్ కూడా ఇందులో యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ 3 బేసెస్ ఏవైతే ఉన్నాయో వాత్, పిత్, కఫ్, దానిలో దోషాస్, ఈ దోషాస్ అని అంటాం. ఆ దోషాస్ని బట్టి సప్తధాతుస్ని బట్టి, ఈ సప్తధాతుస్ అంటే 7 ఉంటాయండి. రసము, రక్తము, మాంసము, మేదము, అస్థి, శుక్ర, మజ్జ, ఇవన్నీ ఈ బేసెస్ని తీసుకొని దాంతోపాటు ఆత్మగుణాస్ని తీసుకొని మీకు ఎటువంటి సూటబుల్ అవుతుందో దాని ప్రకారంగా treatment ఇవ్వడం జరుగుతుంది మా మెడినైన్ హాస్పిటల్లో. నమస్కారం.